Hi, welcome back to Rechal Ruchulu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ మనము టేస్టీగా ఈజీగా కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఖచ్చితంగా చూసేద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి మా వీడియోని షేర్ చేయండి. కాకరకాయ ఫ్రై అనగానే మనము చేదు లేకుండా చేయాలని ఎంతగానో ట్రై చేస్తూ ఉంటాము, ఏదేదో చేస్తూ ఉంటాం. కానీ ఇవాళ చేదు లేకుండా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా నేను అరకిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో వేసి. నేనైతే వాటిని క్లీన్ చేసుకుంటున్నాను. డస్ట్ అంతా పోయేలాగా మనము క్లీన్గా చేసుకోవాలి. శుభ్రంగా వాటిని నీట్గా కడిగేసి క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా నేను మళ్ళీ ఆ తొక్కంతా తీసేసిన తర్వాత నేను మళ్ళీ ఇంకా క్లీన్ చేయను, వాటర్లో అయితే పెట్టను. మొత్తం క్లీన్ చేసిన తర్వాత వీటిని ఇంకా తొక్కు మొత్తం తీసేయాల. తొక్కంతా మనం నీట్గా గీకేసి పక్కకు పెట్టుకుందాము. తొక్కంతా తీసి పక్కన పెట్టుకున్నాక దీన్ని మనం ఇంకా కట్ చేసుకుందాం. బాగా కాకరకాయలని సన్నగా కట్ చేసుకుందాం. మరి అంత సన్నగా నేనేమి కట్ చేయట్లేదు, టమాటా వేస్తాం కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఫ్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ ఎక్కువగా పడుతుంది, అందుకని కాకరకాయలన్నీ బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. అవి కుక్ అయ్యేంత మటుకు మనము ఆయిల్ని వేసుకోవాలి. ఇంకా తర్వాత ఆయిల్ అంతా వేడెక్కినాక మనము ఇంకా కాకరకాయలని వేసేసుకోవాలి. ప్యాన్లోకి మొత్తం వేసేసుకొని మొత్తం నీట్గా కలిపేసి ఇంకా తర్వాత వాటిని వేగనివ్వాలి. మనం లైట్గా అలా కలుపుకుందాము గెంటె తీసుకొని, ఎందుకంటే పైన కిందకి పైకి చేసినప్పుడు బాగా వేగుతాయి కాబట్టి ఇంక వీటిని ఇలా వదిలేద్దాం కాసేపు వేగేదాకా. ఇప్పుడు కొద్దిగా మగ్గినట్టున్నాయి, లైట్గా వేగిపోయాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము. కాకరకాయలకి సరిపడా వేసుకుందాము. కర్రీలకి మనము సపరేట్గా వేసుకోవచ్చు తర్వాత. ఇప్పుడైతే కాకరకాయలకి సరిపడా మనం కా ఉప్పు అయితే వేసుకొని కలుపుకొని మళ్ళీ కాసేపు వేగనిద్దాము.
ఆయిల్లో వేయించడం వల్ల చేదు అనేది పూర్తిగా పోతుంది. అప్పుడు కాకరకాయ మనం భయపడకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొంతమందికి చేదు అంటే అస్సలు పడదు, అందుకని ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా వేగిపోయాయి కాబట్టి తీసేద్దాం. మొత్తం తీసేసి ఇంకా మనం తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాం. ఈ మొత్తం అన్నీ తీసేసి అదే ఆయిల్లో తాలింపు అయితే పెట్టుకుందాము. చాలామంది అయితే కాకరకాయని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. వాళ్ళు ఈ కర్రీని తప్పకుండా తయారు చేసుకోండి. ఇది మా అత్తమ్మ రెసిపీ. మా అత్తమ్మ చాలా చాలా బాగా చేస్తుంది. ఇప్పుడైతే మూడు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే నేను తీసుకున్నాను. వీటిని కట్ చేసుకొని కర్రీలోకి రెడీ చేసుకుందాం. ఒక చిన్న ముక్క కొబ్బరి, ఒక వెల్లుల్లి మొత్తం వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకుందాము. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది కాబట్టి ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకొని బాగా అటు ఇటు కలుపుకుందాము. ఉల్లిగడ్డలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయితే కర్రీ అనేది కొద్దిగా తీయగా మారుతుంది, చేదు అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి ఉల్లిగడ్డలని బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకోసారి బాగా చిటపట్లాడే సౌండ్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డ అనేది బ్రౌన్గా కాకుండా లైట్గా వేగితే దానిలోని తీయదనం అంతా బయటకు వచ్చేసి చాలా తీయగా మారుతుంది. అప్పుడు కర్రీ అనేది మనకి చేదనిపించదు. అందుకని ఉల్లిగడ్డని ఇలా లైట్గా ఫ్రై చేసుకొని మంచి కలర్ అయితే వచ్చేసాయి ఉల్లిగడ్డలు. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా బాగా సన్నగా కట్ చేసి వేసుకుంటే బాగా మగ్గిపోయి గుజ్జు అనేది త్వరగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూను కారము వేసేసుకొని బాగా కలుపుకుందాము. మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలిపి కాసేపు బాగా గుజ్జుని తయారు చేసుకుందాం. మగ్గుతుంది కాసేపు బాగా. ఇప్పుడు గుజ్జు అనేది రెడీ అవుతుంది, త్వరగా రెడీ అయిపోతుంది కర్రీ. ఇంకొకసారి కలుపుకుందాము. గుజ్జు అనేది రెడీ అవుతుంది. బాగా రెడీ అయిపోయింది కర్రీ అయితే. గుజ్జు బాగా వచ్చేసింది, టమాటా అస్సలు లేదు. ఇప్పుడు కాకరకాయ వేసేసుకుందాం. వేసి గుజ్జులోకి మిక్స్ చేద్దాం. ఇప్పుడైతే కొద్దిగా మిక్స్ అయిపోయింది కాబట్టి ఒక స్పూన్ ధనియా పౌడరు వేసేసుకుందాం. ధనియాల పొడి వేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకుందాము. అప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది.
కొద్దిగా బాగా మిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడరు వేసి ఇంకొకసారి కలుపుకుందాం. ఇందాక తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, కొబ్బరి వెల్లుల్లి, ఆ వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకాసేపు కలిపి మగ్గ పెట్టుకుందాం. బాగా కలపాలి, ఎందుకంటే అదంతా మిక్స్ అవ్వాలి కదా. ప్రతి కాయకి అనేది మసాలా పడితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ అన్నంలోకి బాగుంటుంది, పప్పు రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీరు ఇంట్లో రెడీ చేసుకోండి. ఇలా కలిపేసి కాసేపు అలా స్టవ్ మీద నుంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంకా ఇక కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.